జాను లేవు, డ్యాన్స్ స్కూల్ పోదాం.
డాడీ పిక్కు పాత ఇసుకొత్తా. డాడీ పిక్కు పాత ఇసుకొత్తా, జాచికి పోతా.
సమ్మర్ కదండి, మేమేమో ఊరు నుంచి తొందరగా వచ్చేసాం, పిల్లలు ఎవ్వరూ రాలేదు. సో జానుకు బోరు కొట్టకుండా ఉండాలనేసి డ్యాన్స్ స్కూల్ జాయిన్ చేయడానికి వెళ్తున్నాం. ఆమెమో పింక్ ప్యాంట్ వేసుకొని పోతాను అంటే ఓకే, ఓ వెళ్ళిపోతున్నారేంటి ఆగండి ఆగండి అనేసి నేను కూడా వాళ్ళతోటి బైక్ ఎక్కేసాను. వెళ్తూ వెళ్తూ దారిలో మా బాన్సువాడ రోడ్లను తీస్తున్నాను చూడండి. రోడ్లన్నీ చూడండి నిర్మానుష్యంగా ఉన్నాయి ఇక్కడంతా వడదెబ్బకి. ఇంకక్కడ నుంచి మెయిన్ సెంటర్లోకి వచ్చేస్తున్నాం. మెయిన్ సెంటర్లో ఇప్పుడు ఇప్పుడే జనాలు స్టార్ట్ అవుతున్నారు. ఇతనైతే ఏంటి మా ఫోన్ పట్టుకొని ఉందని తీక్షణంగా చూసిండు, ఎందుకోలే అనుకొని సైలెంట్ అయిపోయాడు. ఇక్కడ మేము ఎక్కడ డ్యాన్స్ స్కూలా అని నేను వెతుకుతూ ఉన్నాను. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్, సూపర్ మార్కెట్లు, బట్టల షాపులు ఉండే ఏరియా అనమాట. ఇక్కడ డ్యాన్స్ నేర్పిస్తున్నారని ఇప్పటి వరకు తెలీదు. ఇదేంటి టైలరింగ్ షాప్ దగ్గరికి తీసుకొచ్చినావు అంటే లేదు లేదు పై ఫ్లోరు అనేసి మా హస్బెండ్ చెప్పేసరికి సరే అనేసి మేము నడుస్తూ ఉన్నాము. మేము వెళ్తూ ఉంటుంటేనే వెనక ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు వస్తున్నారు. జాను వెనక వాళ్ళని చూసుకుంటా నడవట్లేదు.
డాన్స్ కావాలి మేము ఊరికనే పా పదరా జాను.
ఓహో ఇదేనా?
చెప్పులు వదిలేసి లోపల తీసుకున్నట్టు తీసుకో. ఇప్పుడు ఇక్కడ పోతే ఇట్లా పిల్లలు ఇంకా వస్తున్నాయి కూడా తీసుకో. అదే మంచిగా ఇక్కడ
తీసుకుంటా తీసుకుంటా
లోపలికి వెళ్ళి తీసుకో.
తీసుకున్నానే అసలు.
ఆడ వింగ్స్ అవి తీసుకున్నావా? వింగ్స్
తీసిన తీసిన
వింగ్స్ కూడా తీసుకో జాను.
మింగియో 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 మమ్మీ మమ్మీ మింగియో.
పేరెంట్స్ అందరు ఇక్కడనే కూర్చుంటుండే, చైర్లు వేసి ఇక్కడనే ఉంటుండే నిన్న మొన్న.
డ్యాన్స్ స్కూలు సెకండ్ ఫ్లోర్లో ఉందన్నమాట. ఈ సెకండ్ ఫ్లోర్లోకి రావడానికి దారి అది. ఇక్కడ అంతా సోఫాలు చైర్స్ వేశారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ వెయిట్ చేయడం కోసం, చిన్నపిల్లలు తర్వాత వన్ అవరే కదా వెయిట్ చేసి ఉంటారు, వెయిట్ చేసి తీసుకొని వెళ్తారంట పేరెంట్స్ జనరల్గా. అందుకోసం అనేసి అక్కడ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ అంతా ఉన్నాయి. ఇగో డ్యాన్స్ మాస్టర్ వచ్చేసారు. డ్యాన్స్ మాస్టర్ రాగానే చూడండి వాళ్ళు పలకరిస్తూ ఉన్నారు. మా జానుకేమో కొత్త కదా, అన్న వచ్చిండు అని చెప్పేసి సైలెంట్గా చూస్తూ ఉంది.
డ్రెస్ ఎందుకు వేసుకొని చెప్పాలి కదా. ఏ ఊరు వెళ్ళినావు? మా ఊళ్ళే. అరే బాగుంది పేరు, తెలియదు ఊరి పేరు అది. మరి రాఘవ రాలేదా? రాఘవ రాలే. Okay ready.
చెయ్యి. అన్నని చూసి చెయ్యి జాను. జాను అన్నని చూసి డ్యాన్స్ చెయ్యి. ఆ? అన్నయ్య ఎట్లా చేస్తే
ఇప్పుడు నేను
మా జానుకి వాళ్ళ డాడీ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు, అన్నని చూసి డ్యాన్స్ చెయ్యు అనేసి స్టార్ట్ చేస్తున్నారనమాట డ్యాన్స్ మాస్టర్. చూడండి.
Raise your two hands, raise your two hands. Ready? Tap your tap your legs. Janu అక్కడ చూడాలి, నన్ను కాదు.
జాను అన్నని చూడాలి, అన్ననే చూడు.
Tap your leg. Right. పడిపోవద్దు, బ్యాలెన్స్. అప్పుడే అయిపోయిందా? నా కోసం మళ్ళీ చేయొచ్చు కదా. Stretch your hands. Right. Okay. ఏం సాంగ్ చేసాం నిన్న? మీకు గుర్తుందా సాంగ్ ఏంటి? అరే రే, రాసిన బుక్ తీసుకపోలేదు నేను. గుర్తుందా మీకు నిన్న ఏం సాంగ్ చేసాం మనము? గుర్తులేదా? మర్చిపోయారా? ఏం గుర్తుంది? సాంగ్ ఏంటి? ఏ అయ్యా రామయ్యా. ఏంటి ఇవాళ ఫైవ్ అయిపోయింది, ఇంకా అందరు రాలేదు. రెడీ రెడీయా? డాన్స్ చేద్దామా? స్టెప్స్ గుర్తున్నాయా? Position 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 ready, position position ready. ఇదేనా పొజిషన్? ఇది మర్చిపోయారా? ఇది వేరే సాంగ్ది.
రెడీ.
డ్యాన్స్ రామయ్య వస్తావయ్య సాంగ్ కంట. అగో ఆల్రెడీ ఈ పిల్లలందరూ ఎప్పటి నుంచో వస్తున్నట్లున్నారు, సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి. ఆల్రెడీ మేము ట్వంటీ డేస్ టూర్కి వెళ్ళి వచ్చినాం కదా, ఆ గ్యాప్ అనుకుంటే ఈమెకేమో ఫస్ట్ డే అయ్యి ఈమెమో వాళ్ళని వీళ్ళని చూసుకుంటూ చేయడానికి ట్రై చేస్తూ ఉంది. వాళ్ళ దగ్గర స్టెప్ చూసుకొని ఈమె చేయబోయేలోపు వాళ్ళు సెకండ్ స్టెప్కి వెళ్తున్నారు. అయినా సరే పోరాడుతుంది చూడండి పాపం మా జాను. గ్యాప్లో మళ్ళీ మేము ఉన్నామా వెళ్ళామా అని మా వైపు చూసుకుంటా ఉండి అటు పికప్ చేసుకోలేక ఉంటే ఈలోపే డ్యాన్స్ మాస్టర్ అటు కాదమ్మా ఇటు చూడు, అద్దంలో చూసి చెయ్యమ్మా మేము ఎలా చేస్తున్నామో అలా అనేసి చెప్తూ ఉన్నారు. ఇలా డ్యాన్స్ మాస్టర్ చూడండి, నిజంగా కూడా ఆయన ఎక్స్ప్రెషన్స్ అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. డ్యాన్స్ చేయడమే కాదండి, పిల్లలతోటి మాట్లాడే విధానం ఉంటుంది చూసారా. ఫస్ట్లో ఎట్లా మాట్లాడారు మీరు కూడా విన్నారు కదా, చిన్న పిల్లలు కదా వీళ్ళని వీళ్ళలాగానే చిన్న పిల్లలు ఎలా మాట్లాడతారు ఎట్లా బిహేవ్ చేస్తారు లాగానే వాళ్ళ తోటి మాట్లాడి వాళ్ళని మచ్చగా చేసుకొని డ్యాన్స్ చేద్దాము ఇంకా సాంగ్ పెట్టని వాళ్ళతోనే చెప్పిస్తూ ఉన్నారు. పెట్టి అదిగోండి చేస్తా కూడా అతను గమనించుకుంటా ఉన్నారు, ఎవరు ఎలా చేస్తున్నారు అనేది చూసి వాళ్ళని కొంచెం చెప్తా కూడా ఉంటున్నారు. చూడండి ఫ్రంట్ రోలో స్లీవ్లెస్ ఫ్రాక్ వేసుకున్న బుడ్డదైతే క్లాస్ స్టార్ట్ అయ్యే వరకు సైలెంట్గా కూర్చుంది. ఈ పిల్ల ఇంత సైలెంటా అనుకున్నాము, మ్యూజిక్ ఆనవగానే చూడండి ఎంత ఫాస్ట్గా వేసేస్తుందో, అసలు కొట్టేస్తుందా ఏమో మిర్రర్ అన్నంత స్పీడ్గా వేసేస్తుంది బుడ్డదైతే. మా జాను వాళ్ళ డాడీ ఫస్ట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ అన్నను చూసి వేయమ్మా డ్యాన్స్ అన్నందుకు ఆ డ్యాన్స్ మాస్టర్ వైపు తిరిగి డ్యాన్స్ మాస్టర్ని చూసుకుంటే వేస్తుంది, మిర్రర్ చూసి ఫ్రంట్కి తిరిగి వేయాలన్నది మర్చిపోయి కూడా. అమ్మయ్య మిర్రర్ వైపు తిరిగి డ్యాన్స్ చేస్తుందని నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అమ్మయ్య మిర్రర్ వైపు తిరిగిందిలే ఇంకా వీడియో తీసుకుందాం అనేసి చూ తీసుకుంటున్నాను. ఈలోపు గమనిస్తే అందరూ కూడా లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్ తిరుగుతున్నారు, జంప్ అంటే జంప్ చేస్తున్నారు, లెగ్ మూమెంట్ అంటే లెగ్ మూమెంట్ చేస్తున్నారు, హ్యాండ్ మూమెంట్ అంటే హ్యాండ్ మూమెంట్ చేస్తున్నారు. మా జాను మాత్రం హ్యాండ్స్ని తిప్పుతుంది కానీ తనైతే ఒక ఆర్డర్లో చేయట్లేదు అనేది మాత్రం క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఇదంతా కూడా ఈమెది ఫస్ట్ డే డే వన్ కదా, అందుకని అనే నేనే కాంప్రమైజ్ అయిపోయాను. ఇలా లాభం లేదు, మమ్మల్నే చూసుకుంటుంది డోర్ దగ్గర నుంచి వీడియో తీస్తుంటే అనేసి నేను బ్యాక్ సైడ్ కిటికీలో గుండా తీస్తున్నాను అనమాట వీడియో. ఇది చూస్తుంటే ఇంతైతే డ్యాన్స్ మాస్టర్ మీ మమ్మీ బ్యాక్ నుంచి వీడియో తీస్తుంది ఉందిలే వెళ్ళలేదు అనేసరికి అప్పుడు అర్థమైపోయింది అనమాట, మిర్రర్లో ఏ డైరెక్షన్లో ఉన్నా కూడా వాళ్ళకి లోపల కనపడిపోతుంది చిల్డ్రన్కి అనేది అర్థమైపోయింది. సర్లే అనేసి కొంచెం సేపు వీడియో తీస్తుంటే ఇంక వాళ్ళ డ్యాన్స్ మాస్టర్ జానుని పట్టుకొని జానుతోటి చేపిస్తున్నాడు డ్యాన్స్. ఎందుకంటే డే వన్ కదా, కొంచెం ఈమెకి చేత కాదు, మళ్ళీ ఈమె ఎక్కడ ఫీల్ అయిద్దో చేయలేదు అని అంటే అనేసి ఆమెతోటి అదిగోండి చేపిస్తున్నాడు చూడండి వాళ్ళలాగానే. ఇంకా ఈమె కూడా ఈమె ఏదో హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. రారా రక్కమ్మ సాంగ్ డ్యాన్స్ అనమాట. ఆ సాంగ్కి మూమెంట్ చేపిస్తూ ఉంటే చూడండి నవ్వుకుంటుంది, కానీ నేను ఇట్లనే రిపీట్ చేయాలనేది ఈమెకి ఇంకా తెలియదు, అంత గ్రాస్పింగ్ ఉండదు కదా వాళ్ళకి, కొంచెం డైలీ వెళ్తూ ఉంటే అర్థమైపోతుంది కదా. ఇంకనమాట నెక్స్ట్ సాంగ్కి చేద్దాము అనేసి డ్యాన్స్ చేస్తున్నారు.
బటర్ఫ్లై మూమెంట్ లాగా చేయమంటే ఏదో పోరాడుతూ ఉంది. ఈజీగా ఉంటుందని డ్యాన్స్ని one two three four four numbering కౌంట్లో కూడా నేర్పిస్తున్నారండి. ఇది కూడా ఒక టెక్నిక్ అనుకుంటా డ్యాన్స్ నేర్పించడంలో. ఈ సాంగ్ ఏం సాంగో తెలుసా మీకు ఎవరికైనా ఐడియా ఉందా? చాలా ఫెమిలియర్ సాంగ్ అండి, అదే డీజే టిల్లు. డీజే టిల్లు స్టెప్ కోసం కూడా మా జాను చూడండి, వాళ్ళు చే ఈమెకు కొంత వస్తుంది, వాళ్ళు వేరేది చెప్తున్నారు, రెండింటికి మీడియంగా చేస్తూ ఉంది ఎలానో. డీజే టిల్లు సాంగ్ కదా దీనికి వస్తుంది కదా, కొంచెం చేస్తూ ఉంది. సరే చేస్తుంది కదా అనేసి ఎంకరేజ్మెంట్గా వాళ్ళ dance master Jaanu come on Jaanu come on అని అంటుంటే ఈమె కూడా రిపీటెడ్గా జాను కమాన్ జాను కమాన్ అంటుంది. నేను జాను అని అంటుంటే ఆ పక్క పాప పేరు కూడా జాను అంట, ఆ పిల్ల వచ్చేసి నా పేరు కూడా జాను అని చెప్తూ ఉంది. సరే మా జాను కాకుండా జాను పక్కనున్న జాను డ్యాన్స్ చూద్దామంటే ఆ జాను కూడా ఆ డ్యాన్స్ బాగా చేస్తుంది కానీ లెగ్ మూమెంట్ స్లోగానే ఉంది మా జాను లాగానే. ఇంకా సాంగ్ ఆపేసి డ్యాన్స్ మాస్టర్ తను చెప్తూ చేపించడానికి ట్రై చేస్తూ ఉన్నాడు.
దూరం పెట్టు, లెగ్స్ దూరం పెట్టు. చూడు ఇట్లా బెండ్ చేయి, ఇట్లా బెండ్ చేయి, బెండ్ చేయి, కమాన్ బెండ్, బెండ్ చేయి. అమ్మా ఎంత బరువు ఉంది నీకు, బెండ్ అవ్వట్లేదు నువ్వు. లెగ్స్ దూరం పెట్టు. చూడు నేను బెండ్ అవుతున్నా, నేను పట్టుకోను, నువ్వు నన్ను పెట్టుకో మళ్ళీ లాస్ట్. చూడు బెండ్ అవ్వు, ఇట్లా బెండ్ అవ్వు, బెండ్ అవ్వవా? తెలుగు వచ్చా నీకు?
మొత్తం తీసుకో, మొత్తం తీసుకో.
ఐసా బెండ్ అవ్వనా? ఐసా తెలుగేనా?
తెలుగు తెలుగే.
తెలుగు
మరి తెలుగు వచ్చినందుకు ఏం చెప్పట్లేదు మళ్ళీ. నేను తెలుగులో చెప్తున్నా, మనం ఏం మాట్లాడలేదు నాతో.
జాను అన్న చేసినట్లు చెయ్యి.
ఈరోజు ఏముంది ఇక్కడ? ఈరోజు ఏంటి? రెడీ వన్ వన్ టూ. ఎక్కడ పోయావు? నేను నీ మీదకి వచ్చేసా, నువ్వు అటు సైడ్ వెళ్ళాలి కదా మరి. వన్, ఇదిగో టూ త్రీ ఫోర్. చూడు చిన్న పిల్లలు బెండ్ అవుతున్నావు, నువ్వు బెండ్ అవ్వట్లేదు. దూరం పెట్టు, లెగ్స్ దూరం పెట్టు, లెగ్స్ దూరం పెట్టు.
డ్యాన్స్ క్లాసు అయిపోయినాక పిల్లలందరినీ కూర్చోమంటారు. గర్ల్స్ ఒక సైడు బాయ్స్ ఒక సైడు కూర్చొని ఎవరు తెచ్చుకున్న వాళ్ళ వాటర్ బాటిల్ని కూర్చొని వాటర్ తాగమంటారు. నిలబడి కూడా తాగనిరు, అంతసేపు అలసిపోయి ఉంటారు కదా, అందుకని కూర్చొని వాటర్ తాగండి అమ్మా అనేసి చెప్పి ఆ తర్వాత రింగ్ ఇస్తారు కొంచెం సేపు ఆడుకోవడానికి. అమ్మయ్యా, జానుది ఫస్ట్ డే డ్యాన్స్ స్కూలు అయిపోయింది. నెక్స్ట్ డే ఏమంటుందో ఏమో. ఎప్పట్లాగనే మా వైఫ్ అండ్ హస్బెండ్ కామెడీ వీడియోలతో అతి త్వరలోనే మేము ముందుకు వచ్చేస్తాం. అప్పట్లోగా ఈ వీడియోని చూసేశారు కదా, మా ఛానల్ని subscribe చేసి మేము రీసెంట్గా పెట్టిన మార్నింగ్ వాక్ వీడియోని చూస్తూ ఉండండి.